రారండి రారండి మా ఇంటికి, కనులారా చూడండి ఈ నోముని. రారండి రారండి మా ఇంటికి, కనులారా చూడండి ఈ నోముని. శ్రీ సత్యదేవుని పూజండి, మన జన్మే ధన్యము అగునండి. శ్రీ సత్యదేవుని పూజండి, మన జన్మే ధన్యము అగునండి. రారండి రారండి మా ఇంటికి, కనులారా చూడండి ఈ నోముని. రారండి రారండి మా ఇంటికి, కనులారా చూడండి ఈ నోముని. పౌర్ణమి ఘడియలలో నోచిన గాని ఫలములు ఎన్నో దొరకును అండి. పౌర్ణమి ఘడియలలో నోచిన గాని ఫలములు ఎన్నో దొరకును అండి. వరములు ఇవ్వగ మన స్వామి అన్నవరములో వెలసెను అండి. వరములు ఇవ్వగ మన స్వామి అన్నవరములో వెలసెను అండి. రారండి రారండి మా ఇంటికి, కనులారా చూడండి ఈ నోముని. రారండి రారండి మా ఇంటికి, కనులారా చూడండి ఈ నోముని. తన సేవా భాగ్యము మనకిచ్చాడు, దేవేరితో కలిసి దర్శనమిచ్చాడు. తన సేవా భాగ్యము మనకిచ్చాడు, దేవేరితో కలిసి దర్శనమిచ్చాడు. కోరిన కోరిక తీర్చే స్వామి మా ఇంటిలో కొలువై ఉన్నాడండి. కోరిన కోరిక తీర్చే స్వామి మా ఇంటిలో కొలువై ఉన్నాడండి. రారండి రారండి మా ఇంటికి, కనులారా చూడండి ఈ నోముని. రారండి రారండి మా ఇంటికి, కనులారా చూడండి ఈ నోముని. నిండు మనసుతో సంకల్పము గావించి రమా సత్యదేవుని పూజలు చేసి. నిండు మనసుతో సంకల్పము గావించి రమా సత్యదేవుని పూజలు చేసి. ఐదు కథలను భక్తితో ఆలకించి ఆ ప్రసాదము ప్రేమతో ఆరగించి. ఐదు కథలను భక్తితో ఆలకించి ఆ ప్రసాదము ప్రేమతో ఆరగించి.
రారండి రారండి మా ఇంటికి, కనులార చూడండి ఈ నోముని. రారండి రారండి మా ఇంటికి, కనులార చూడండి ఈ నోముని. శ్రీ సత్యదేవుని పూజండి, మన జన్మే ధన్యము అగునండి. శ్రీ సత్యదేవుని పూజండి, మన జన్మే ధన్యము అగునండి. రారండి రారండి మా ఇంటికి, కనులార చూడండి ఈ నోముని. రారండి రారండి మా ఇంటికి, కనులార చూడండి ఈ నోముని. కనులార చూడండి ఈ నోముని.